హలో అండి, welcome to ArjunActs. మేము ఎప్పటి నుంచో ఒక వీడియో చేయాలనుకున్నాము, బట్ మేము చేయలేకపోయాము. అదే మా home tour. సో ఈరోజు ఎట్లా అయినా చేసేద్దామని చెప్పి స్టార్ట్ చేసాము. అందరి ఇళ్ళలానే ఉంటుంది మా ఇల్లు కూడా, కాకపోతే ఇల్లు కట్టడం చాలా చిన్న ప్లేస్లో కట్టారు. చూస్తున్నారు కదా, ఈ బ్లూ కలర్ హౌస్ అండి, ఏంటిది గ్రే కలర్, Bluish grey.
ఏదో కలర్.
ఈ చిన్న ప్లేస్లో కట్టారు ఇల్లు. మేము ఉండేది ముగ్గురమే కదా, నేను, మా హస్బెండ్, మా అత్తమ్మ. సో అందుకనేసి ఎందుకు పెద్ద ఇల్లు, చిన్న ఇల్లు చాలని చెప్పేసి ఈ హౌస్లో ఉంటున్నాము. చూద్దాం మా ఇల్లు ఎలా ఉంటుందో. ఓకే, సో ఇంకా కమింగ్ వీడియోస్లో మీరు ఇలాంటి వ్లాగ్స్ చాలా చూడబోతున్నారు. మాకు చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో దానికి సపోర్ట్గా మీరు కొంచెం సపోర్ట్ చేస్తే మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం, ఇంకా ఇంకా ఎక్కువ వీడియోస్ చేస్తాం. చక్కగా వీడియోకి లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, రండి. ఫస్ట్ నా ముగ్గు చూపి, నేనే ముగ్గేశాను. నా ముగ్గు ఇది ఎంత తుడిపినా పోదు, నీళ్ళే సెలిపితేనే పోతుంది. సో ఇంటికి స్టార్టింగ్లోనే ఈ చెట్టు పెట్టాము. దీని పేరు నాకు తెలీదు, బ్రహ్మజముడో నాగజముడో ఏం జముడు, ఏదో ఒక జముడు. ఎందుకంటే ఇది దిష్టి కోసం పెట్టాము. అండ్ ఇట్లా వస్తే ఇక్కడ కస్తూరి చెట్టు, మా ఓనర్ అంటే వేసారు ఈ చెట్టు. ఇక్కడ తెల్ల పువ్వు చెట్టు, ఇది దాసాన్ చెట్టు, అదేమో గోరింటాకు చెట్టు. సో నేను ఒకసారి కోసుకొని పెట్టుకున్నా, బాగా పండుతుంది. సరే రండి ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. నాయిస్ వస్తుంటే ఇగ్నోర్ చేయండి, గాలి బాగా వస్తుంది. కాలింగ్ బెల్ కొడితే అర్జున్ లేసేస్తాడు. లోపలికి వస్తే ఈడ ఎప్పుడు ముగ్గురాళ్ళు రంగురాళ్ళు ఉంటాయి, ఎందుకంటే లేగానే మనం ముగ్గేయాలి కదా, అందుకనేసి నేను ఇక్కడే పెట్టుకుంటాను ఎప్పుడు రంగురాళ్ళు ముగ్గురాళ్ళు. అండ్ ఇక్కడ నా సామాను ఇక్కడ ఎక్కువ బల్క్లో ఉంటాయి ముగ్గురాళ్ళు రంగురాళ్ళు. ఆ కుక్కర్ చూసి ఏం మీరు ఫీల్ అవ్వద్దు, అది రైస్ కుక్కరే, కాకపోతే పాడైపోయింది కాబట్టి నేను దాంట్లో ముగ్గురాళ్ళు వేస్తాను. సో ఎంట్రన్స్ నుంచి లోపలికి రాగానే ఇక్కడ రెండు ట్యాప్స్ ఉంటాయి. దీంట్లో ఎప్పుడు I mean ట్యాంక్లోంచి వాటర్ వస్తాయి, ఇది మాత్రమే మోటార్ వేసినప్పుడే వస్తాయి, పంచాయతీ మోటార్ అనమాట. సో ఇదే మోటార్. ఇది ఇక్కడ తోముకున్న గిన్నెలు ఆరబెట్టుకుంటాం. సో ఎంటర్ అవ్వగానే ఫస్ట్ స్టెప్స్ ఉంటాయి, పైకి వెళ్ళొచ్చు. స్టెప్స్ కింద మనకు కొంచెం స్పేస్ వచ్చింది, ఆ ఏరియాలో వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వాళ్ళు కనెక్షన్ ఇచ్చారనమాట. ఇక్కడ మేము వాషింగ్ మిషన్ పెట్టుకున్నాం. అక్కడ విడిచిన బట్టలు ఇంకా చెప్పులు అన్నీ తోసేస్తాం అక్కడ. సో ఇది రాగానే టబ్ చైర్, ఎక్కువ ప్లేస్ లేదు కదా, సో మేము బయట పెట్టేస్తాం టబ్ చైర్. గ్యాస్ సిలిండర్ అక్కడ పెడతాం. చూసి మాత్రం ఎవరు రావద్దు, మొన్న మా ఏరియాలో గ్యాస్లు ఎత్తుకుపోయారు ఎవరు దొంగలు వచ్చి. అండ్ ఇది బాత్రూమ్ అనమాట, చిన్నది. ఇది కూడా అంతే, మెట్ల కిందే వచ్చింది, ఈ పైకి వెళ్ళే మెట్ల కిందే వచ్చింది బాత్రూమ్, చిన్నది. అండ్ ఇది రియల్ బంతిపూలు, ఆర్టిఫిషియల్ కాదు. మెయిన్ ఎంట్రన్స్ లోపలికి రాగానే ఏం లేదు, జస్ట్ సింపుల్ కన్స్ట్రక్షన్ అండి. ఇక్కడ కిచెన్, అన్నీ ఏ సైడ్? లెఫ్ట్ సైడ్, అన్ని లెఫ్ట్ సైడ్ ఉంటాయి. ఇక్కడ ఒక కిచెన్, ఇక్కడ హాల్, దాని పక్కన బెడ్రూమ్, స్ట్రైట్ గా దేవుడి రూమ్ ఉంటుంది. అంతే, అన్ని విడివిడిగా పెట్టేశారు. అంటే ఒకసారి దేవుడి రూమ్ ఇవ్వరు కదా, ఎక్కడ ర్యాక్స్ కలిపేస్తారు, బట్ ఇక్కడ సపరేట్ గానే ఉంది. ఫస్ట్ కిచెన్ చూసేద్దాం, ఎందుకంటే ఫస్ట్ కిచెన్ ఉంది కాబట్టి. ఏం లేదండి, జస్ట్ సింపుల్. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టేసాము. ఇక్కడ అన్ని సామాన్లు నార్మల్ రెగ్యులర్ గా యూజ్ చేసే సామాన్లు, యూజ్ చేయనివన్నీ పైన తోసేసాము. అన్ని ఓపెన్ ఉంటాయి, ఎందుకంటే రెంట్ హౌస్ కదా, మాకు అలో లేదు అవి సీలలు అవి కొట్టేసి ఏమన్నా చేయడానికి. సో అన్ని ఓపెన్ గానే ఉంటాయి. ఇక్కడ గ్యాస్ స్టవ్, ఈ రెండు అయితే మాకు షెల్ఫ్ పట్టలేదు అని చెప్పేసి ఫ్లిప్కార్ట్ లో ఆర్డర్ పెట్టాను. ఇది సో కొంచెం స్పేస్ సేవింగ్ అని, అంతే అనమాట. ఇక్కడ గ్యాస్, రైస్ డబ్బా, ఇవన్నీ సరుకులు నింపేస్తాం ఇక్కడ. అంతే, జస్ట్ సింపుల్. ఇలా వస్తే ఇక్కడ దివానా వేసాం. చాలా చిన్నలు కాబట్టి మాకు కొంచెం సామాన్లు ఎక్కువ, అందుకే ఇంట్లో కొంచెం ఇరుకిరుగ్గా ఉంటది. ఇది దివానా, ఇది మంచం. మంచం బెడ్రూమ్ లో వేయలేదు, ఎందుకంటే మాకు బెడ్రూమ్ లో అంత స్పేస్ లేదు. ఈ మంచం వేస్తే ఆ బెడ్రూమ్ మొత్తం మంచమే సరిపోద్ది, మాకు నడవడానికి ఉండదు, ఇంకేం చేయడానికి ఉండదు. అందుకే ఇది ఇక్కడ వేసేసాము. ఈ టీవీ, ఇవన్నీ మా అర్జున్ ఆడుకునే బొమ్మలు, అందుకే ఎప్పుడు ఈడే ఉంటాయి, తీసుకుంటారు, ఆడుకుంటారు, మళ్ళీ ఈడ పడేస్తారు. అది మా మామయ్య గారి ఫోటో. ఇది టీవీ. ఇక్కడ చాలా మెస్సీ మెస్సీ ఉంటది, ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఆ వైర్లు అవన్నీ వస్తాయి కదా, మనకేమి ఏమంటారు వుడ్ వర్క్ అవేం లేవు, సో బయట కనిపిస్తాయి. ఇది మా టీవీ. ఇదేంటంటే వైఫై కనెక్షన్, సో అది బయట నుంచి వచ్చింది. మాకు 2 బీరువాలు, ఇది మా అత్తమ్మది అనమాట. సో ఇక్కడ పైన ఏంటంటే రింగ్ లైట్, మన సామాన్లు అన్ని పైన ఉంటాయి. అంతే. ఇక్కడ ఒక కిటికీ వచ్చింది పైన. ఎప్పుడైనా ఊరు వెళ్ళాలంటే సూట్ కేసులు కావాలి కదా, సో అవన్నీ పైన వేసేసాము. సారీ ఏమనుకోవద్దు, మాకు అలో లేదు అవన్నీ కొట్టడానికి. సో అర్జున్ నిద్రపోతున్నాడు, అర్జున్ ఉయ్యాలు. ఇల్లు మొత్తంలో పూత అక్కడే ఉంది, సో అందుకే ఇక్కడ వేసాము. ఫ్యాన్ గాలి సరిగా రాదు, బట్ ఇంకా అక్కడే ఉంది కాబట్టి తప్పదు. సో ఇక్కడ ఒక కిటికీ, ఇక్కడ ఒక కిటికీ, ఎదురెదురుగా 2 కిటికీలు పెట్టారు. ఆ లోపలికి వస్తే హాల్లో నుంచి ఇలా వస్తే ఇక్కడ ఒక చిన్న స్పేస్. ఇది ఆఫీస్ చైర్ అనమాట. మా ఆయన ఒకటే వర్క్ చేస్తారు, I mean sorry table అనమాట. ఈ టేబుల్ మీద ల్యాప్టాప్ పెట్టుకు వర్క్ చేస్తారు, నేను చేయను, మా ఆయన చేస్తాడు. అండ్ స్ట్రైట్ వస్తే మెయిన్ గేట్కి స్ట్రైట్గా ఉంటుంది దేవుని రూము. సో చిన్నది, ముచ్చటగా విడిగా ఇచ్చారు వాళ్ళు. సో ఇదే అనమాట. ఇది అర్జున్ గారిది. ఏడు తోసేస్తాం ఎందుకంటే కొంచెం కనపడదు, ఎక్కువ ఆడుకుంటూ ఉంటాడని. అంతే అనమాట. చిన్నది, చిన్న రూమ్. అంటే ఇదే, మేమేం సర్దుకోలేదు, మెస్సీగా ఉంటే సారీ. రండి చూపిస్తాను.
ఇది ఇట్లా బెడ్స్ అన్నమాట. ఇది అర్జున్ బెడ్, ఇది మా బెడ్. ఇక్కడ మంచం సరిపోదని ఇట్లా మేము బెడ్స్ వేసేసుకున్నాం. అమ్మా, కృష్ణ. ర్యాక్స్ అన్ని ఓపెన్ ర్యాక్సే బట్టలు. ఇదంతా అర్జున్ ర్యాకు, ఇది మా ఆయన ర్యాకు, పైది నా ర్యాకు, పైన అన్ని బెడ్షీట్స్, ఇంకా ఇన్వర్టర్, ఇంకా ఏదైనా పిచ్చి పిచ్చి సామాన్లన్నీ అక్కడ పెద్ద స్పేస్ ఉంది, దాంట్లో తోసేసాము. ఇది నా బీరువా, ఏముండవు బట్టలు తప్ప. ఇది ఏసీ తెలిసిందే. ఇక్కడ ఒక కిటికీ ఇచ్చారు. ఇది డ్రెస్సింగ్ టేబుల్, సారీ మెస్సీ ఉంది. ఇవన్నీ నేను లోపల పెట్టేదాన్ని, అర్జున్ గారు వచ్చి తీసేసాను, లాగేస్తున్నారని పైన తోసేసాను. అంటే సింపుల్. ఇది మా ఫోటో, మా రిసెప్షన్లో ఫోటో. ఇంకా ఉన్నాయి, పెళ్లి ఫోటో కూడా ఉంది, బట్ సీలలు కొట్టకూడదు, ఎక్కడ పెట్టుకునే ప్లేస్ కూడా లేదని అన్నీ ఎత్తి పైన పెట్టేశాము. సో ఇదన్నమాట చిన్ని చిన్ని mini mini home tour. So ఇదేనండి మా home tour. మాకు ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకా ఎక్కువ చేయాలనిపిస్తుంది. కొంచెం మీ సపోర్ట్ ఉంటే ఆ ఎంకరేజ్మెంట్ ఇంకా బాగుంటుంది, ఇంకా చేయాలి, ఇంకా ఎక్కువ చేయాలి, ఇంకా ఎక్కువ థాట్స్ కూడా వస్తాయి. సో కొంచెం సపోర్ట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.